క్రీస్తునందున్న ప్రియులందరినీ మరణము నుండి జీవములోనికి అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, అది క్రీస్తు శక ఆరంభం. యేసుక్రీస్తు ఈ భూమిపై పుట్టిన తర్వాత సంవత్సరములను లెక్కించటం ప్రారంభించారు. ఈ భూమిపైన ప్రధానంగా 4 సామ్రాజ్యాలు పరిపాలిస్తాయని, అవి ఎలాంటివో, వాటి పాలన ఎట్టిదో దేవుడు ముందుగానే దానియేలు ప్రవక్త ద్వారా చెప్పాడు. అవును, నెబుకద్నెజరు రాజుకు కలలో కనిపించిన ఆ ప్రతిమ యొక్క భావము, అలాగే బెల్షస్సరు రాజుకు వచ్చిన 4 జంతువుల భావము కూడా అదే. ఈ రెండు కలల యొక్క భావం ప్రకారము మొదట బబులోను సామ్రాజ్యం, తర్వాత మాదియా పారసీకుల సామ్రాజ్యం, మూడవదిగా గ్రీకు సామ్రాజ్యం, నాలుగవదిగా రోమా సామ్రాజ్యం ఈ యొక్క భూమి మీద పరిపాలిస్తాయని దేవుడు ముందుగానే సెలవిచ్చాడు. మరియు ఆ దర్శనంలో చేతి సహాయము లేకుండా ఒక రాయి ఆకాశము నుండి వచ్చి ఆ ప్రతిమను పూర్తిగా నాశనము చేసింది. తర్వాత ఆ రాయి సర్వభూతలమంతా పర్వతమాయను అని రాయబడింది. అనగా ఆ రాయి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈయన నాలుగవ సామ్రాజ్యమైన రోమా సామ్రాజ్య కాలంలో జన్మించాడు. ఆయన వచ్చి తన రాజ్యాన్ని స్థాపిస్తాడని ఆ కలలో ఆ చిన్న రాయి సర్వభూతలమంత మహాపర్వతమైనట్లు ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు స్థాపించిన ఆ రాజ్యము దినదినాభివృద్ధి చెందుతూ నేడు ప్రపంచమంతా భూతలమంతా పర్వతమాయను అని రాయబడినట్లుగా నేడు ప్రపంచమంతా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆనాడు స్థాపించిన రాజ్యము వ్యాపించింది. ఆమేన్. నేడు ప్రతి క్రైస్తవుడు ఆయన రాజ్యంలో ఉన్నాడు. దానియేలు గారు చెప్పినట్లు ఆ 4 రాజ్యాలు అంతరించిపోయాయి, కానీ క్రీస్తు స్థాపించిన ఈ రాజ్యము యుగ యుగముల వరకు నిలుస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రాజ్యములో ఎవరు ఉండాలనుకుంటారో వారికి మాత్రమే ఈ రాజ్యము చెందుతుంది. ప్రియులారా, ఇది చరిత్ర మనకు చెబుతున్నటువంటి సత్యం. బైబిల్ మాత్రమే కాదు, చరిత్ర గ్రంథాలు తిరిగేసినా కూడా చరిత్ర మనకు చెబుతుంది 4 సామ్రాజ్యాలు పరిపాలించాయని. ఆ నాలుగవ సామ్రాజ్యమైన రోమా సామ్రాజ్య పరిపాలన కాలంలో రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు యూదయ దేశపు బెత్లెహేములో జన్మించారని చరిత్ర మనకు చెప్తుంది. బైబిల్లో కూడా రాయబడి ఉంది. అయితే ఈ ప్రత్యేకమైన సమయంలో రోమా సామ్రాజ్యం పరిపాలిస్తున్న దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించారు. ఆయన జన్మించి తన యొక్క రాజ్యాన్ని స్థాపించాడు. తర్వాత వెళ్ళిపోయాడు. ఆయన రాజ్య విస్తరణలో అనేక మంది అపోస్తలులు, ప్రవక్తలు, సువార్తికులు, ఉపదేశకులు, విశ్వాసులు ఎంతో భయంకరంగా కష్టపడుచూ ఉండేవారు. అవును ప్రియులారా, ఎంత కష్టపడేవారు అంటే బహిరంగంగా ప్రార్థనలు చేసుకోవటానికి, యేసు అని నోటితో పిలవటానికి కూడా ఏ మాత్రము కూడా అధికారం లేదు అన్నట్టుగా రోమా సామ్రాజ్య కాలంలో క్రైస్తవులు ఇబ్బందులు పడుతూ ఉండేవారు.
ఎందుకు అంటే రోమా ప్రభుత్వంలో పాలిస్తున్న చక్రవర్తులనే దేవుళ్ళుగా ఆరాధించాలి. వారిని కాకుండా ఎవరిని ఆరాధించినా ఇక ప్రజలను వారు హింసించేవారు. అంత మాత్రమే కాదు, యూదులకు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆరాధించటం ఇష్టం లేదు కనుక యూదులు, ఆనాటి రోమా సామ్రాజ్యపు చక్రవర్తులు అందరూ కలిసి యేసుక్రీస్తు ప్రభుల వారితో సహా అనేక మంది క్రైస్తవులను హింసిస్తూ ఉండేవారు. వీరి హింస ఇలాగా ఈ యొక్క రోమా సామ్రాజ్యంలో క్రైస్తవులు దాదాపుగా 304 సంవత్సరాలు భయంకరమైన హింసలను అనుభవించారు. తర్వాత 306లో, క్రీస్తు శకం 306లో కాన్స్టంటైన్ రోమా చక్రవర్తి ఎప్పుడైతే అయ్యాడో అప్పుడు క్రైస్తవుల మీద హింసలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. ఈ కాన్స్టంటైన్ రోమా సామ్రాజ్యపు మొట్టమొదటి క్రైస్తవ చక్రవర్తి. అలాగే ఇతడు క్రైస్తవ మతమును చట్టసమ్మతమైన మతంగా మార్చి క్రైస్తవుల యొక్క క్షేమము నిమిత్తమై కాన్స్టాంటినోపిల్ అనే పట్టణాన్ని కట్టించాడు. ఇదే క్రైస్తవ మతానికి కలిగిన మొట్టమొదటి విజయం ఈ లోకంలో. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ప్రియులారా, కాన్స్టాంటైన్ చక్రవర్తి 306వ సంవత్సరంలో రాజు అయ్యాడు. అయితే 306 కంటే ముందు కాన్స్టాంటైన్ చక్రవర్తి కాకమునుపు 304వ సంవత్సరంలో రోమా సామ్రాజ్యంలో జరిగిన ఒక సంఘటన గురించి ఈరోజు నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే ప్రియులారా, 304వ సంవత్సరంలో, క్రీస్తు శకం 304వ సంవత్సరంలో రోమా సామ్రాజ్యంలోని మౌరిటానియా సంఘానికి పెద్దగా తిమోతి అనేటువంటి యవ్వనుడు ఉండేవాడు. ఇతడు మంచి క్రైస్తవుడు, క్రీస్తు పని కొరకు సమర్పణ కలిగినవాడు, ఆచార సాంప్రదాయాల భక్తిని విడిచి క్రీస్తు కొరకు నిలబడిన ధైర్యశాలి. అలాగే ఆనాడు సంఘములో బోధించటానికి వీలు లేకుండగా పరిశుద్ధ లేఖనములను రోమా ప్రభుత్వము దొరికిన ప్రతి వాటిని కాల్చివేసేది. అలాంటి పరిశుద్ధమైన పాత నిబంధన లేఖనాలు కొన్ని ఈ తిమోతి దగ్గర ఉండేవి. ఈ యవ్వనస్తుడైనటువంటి తిమోతి వీటిని సంఘానికి బోధిస్తూ జాగ్రత్తగా వాటిని భద్రపరుస్తూ ఉండేవాడు. కొద్ది రోజులకు ఈ యవ్వనస్తునికి వివాహమైంది. ఈ యవ్వనస్తుడైన తిమోతి వివాహం చేసుకున్న ఆ యవ్వన సహోదరి పేరు మౌరా. ఈమె ఈనాటి మన క్రీస్తు సాక్షి. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, తిమోతి మౌరాలు వివాహం చేసుకున్నారు. ఇద్దరు కూడా మంచి ప్రార్థనా పరులు, ఇద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవునికి విధేయత చూపించేవారు, ఆచార సాంప్రదాయాల భక్తికి స్వస్తి చెప్పి నిజ క్రైస్తవులుగా జీవిస్తున్నవారు. భయంకరమైన వ్యతిరేకత క్రైస్తవులకు ఉన్నప్పటికీ క్రైస్తవులు భయంకరంగా హింసించబడుతున్నప్పటికీ, యేసు అని పిలిచిన వాడి నాలుక తెగ నరుకుతూ ఉన్నప్పటికీ, ఆ కష్ట పరిస్థితుల్లో కూడా, భయంకరమైన గడ్డు పరిస్థితుల్లో కూడా వీరు యేసు క్రీస్తు ప్రభుల వారిని ఆరాధించటానికి ఏ మాత్రము కూడా వెనుకాడేవారు కాదు. దేవునికి మహిమ కలుగును కాక. అవును ప్రియులారా, ఈ యొక్క పాత నిబంధన లేఖనాలను రోమా సామ్రాజ్యము బ్యాన్ చేసింది. ఆ బైబిలే ప్రజలకు అందనివ్వకుండా చేయటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. క్రైస్తవులు ఎక్కడ ప్రార్థన చేసుకున్నా, క్రైస్తవులు ఎక్కడ గుంపులు కూడినా భయంకరంగా చిత్రవధ చేసేవారు. ఇతరులకు భయం కలగటానికి దొరికిన వారిని దొరికినట్టుగా భయంకరంగా క్రొవ్వొత్తులు కాల్చి, బ్రతికున్న వారి మీద క్రొవ్వొత్తులు కాల్చి కార్చి మరి చంపేవారు. సింహాలకు ఆహారంగా వేసేవారు. క్రీడా మైదానంలోకి వారిని పంపించేసి సింహాలను వదిలేవారు, పులులను వదిలేవారు. భయంకరంగా బ్రతికి ఉండగానే నిప్పు పెట్టి చంపేవారు. ఇలాంటి భయంకరమైనటువంటి ఆ గడ్డు పరిస్థితుల్లో తిమోతి అనే యవ్వనుడు వివాహం చేసుకున్నాడు మౌరా అనే స్త్రీని. ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవుని సేవను చేస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, ఈ మౌరా కూడా మంచి క్రైస్తవురాలు, మంచి ప్రార్థనాపరురాలుగా ఉంటూ తన భర్త అయిన తిమోతితో కలిసి ప్రభు పనిలో సహకారముగా ఉండేది. ఇలా వారి వివాహం జరిగిన కొన్ని వారాలకు వారు యేసుక్రీస్తును సేవిస్తున్నారని, దేవుని పరిశుద్ధ లేఖనాలు రహస్యంగా బోధిస్తున్నారన్న నెపముతో ఆనాటి రోమా గవర్నర్ అయిన ఆరియానస్ వారిద్దరిని బంధించి చెరసాలలో ఉంచాడు. అలా చెరసాలలో ఉంచబడిన వారిని బయటికి పిలిపించి, ఖైదు నుండి బయటికి పిలిపించి, నీ ఆధీనంలో ఉన్న పరిశుద్ధ లేఖనములను తీసుకుని వచ్చి నా ముందర కాల్చివేసినట్లయితే మిమ్మల్ని ఇద్దరిని విడుదల చేస్తానని తిమోతితో అన్నాడు. ఆ మాటకు తిమోతి ఏమన్నాడంటే, నాకు పిల్లలు ఉన్నట్లయితే వారిని నీ ముందుకు తీసుకుని వచ్చి బలిచ్చేవాడినే కానీ దేవుని వాక్యమును నేను కాల్చలేను అని జవాబిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మాటలు విన్న గవర్నర్ కోపంతో ఎర్రగా కాలినటువంటి ఇనుప చువ్వలను తిమోతి కళ్ళల్లో పెట్టి కాల్చమని ఆదేశిస్తూ ఇలా అంటున్నాడు, ఆ పుస్తకం నీకున్నా, ఆ లేఖనాలు నీకున్నా, ఇక ముందు నువ్వు ఏమాత్రం కూడా వాటిని చదవకున్నట్లుగా, బోధించకున్నట్లుగా నీ కళ్ళను నేను పొడిపించేస్తాను అని ఎర్రగా కాల్చిన ఇనుప చువ్వలను తిమోతి రెండు కళ్ళల్లో పొడిపించాడు. భయంకరమైన నొప్పి, ఆ కనుగుడ్లు కాలిపోయి రక్తము భయంకరంగా కారుతుంది. తుడుచుకోవటానికి కూడా చేతులు లేకుండా కట్టివేశారు. అలాంటి భయంకరమైన బాధతో కూడా తిమోతి ధైర్యాన్ని కోల్పోలేదు. స్థిరమైన విశ్వాసముతో గవర్నర్తో అంటున్నాడు, నేను వాక్యాన్ని కాల్చలేను అని పలికాడు.
ఆ మాటకు తిమోతి స్థిరత్వానికి ఇంకా రెచ్చిపోయిన గవర్నర్ అతని మెడకు బరువైన రాయి కట్టి నోటిలో గుడ్డ పెట్టి తలక్రిందులుగా వ్రేలాడదీయమని ఆజ్ఞాపించాడు. అలా తన భర్త భయంకరంగా హింసింపబడటాన్ని ప్రక్కనే ఉండి చూస్తున్న మౌరా బాధతో వేదనతో, ఈ ఘోరమంతటిని నేను చూడలేను, దయచేసి నా భర్తను విడిచిపెట్టండి, నా భర్తను విడిచిపెట్టండి, నేను చూడలేను అని బాధతో వేదనతో కన్నీటితో గవర్నర్ను అక్కడున్న వారందరినీ వేడుకుంటుంది, అడుగుతుంది, బ్రతిమలాడుకుంటుంది. కానీ ఎవ్వరూ ఆమె మొర వినలేదు, ఎవరు ఆమె ఏడుపును పట్టించుకోలేదు, ఎవరు కూడా ఆమెను ఆ బాధ విముక్తిని చేయక ఇంకా ఎగతాళి చేస్తున్నారు, ఇంకా భయంకరంగా బాధిస్తూ ఉన్నారు. ఇదంతా చూస్తూ చివరికి తన భర్త వైపు చూసి మౌరా అంటున్న మాట ఏంటో తెలుసా? ఏమండి, ఏమండి, నా కొరకైనా, కనీసము నా కొరకైనా, మన భవిష్యత్తు కొరకైనా గవర్నర్ మాట వినండి, ఆ లేఖనాలు ఇవ్వండి, గవర్నర్కు చెప్పండి అని భర్త వైపు చూసి అంటుంటే తిమోతి మౌరా వైపు దీనంగా చూస్తూ అంటున్నాడు, మౌరా, నీ మాట విని బ్రతకటం కంటే క్రీస్తు కొరకు చనిపోవటమే మేలు. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు. గవర్నర్ కూడా ఆశ్చర్యం వేసింది, ఏం చేయాలో తెలియలేదు. ఇంకా కోపం రెట్టింపైంది. ఆ మాటలు విన్న మౌరాకు కూడా ఆశ్చర్యం వేసింది. తన భర్త యొక్క సమర్పణను, దేవుని పని పట్ల, దేవుని వాక్యం పట్ల తన భర్తకు ఉన్నటువంటి ఆ సమర్పణ జీవితానికి ఒక్కసారిగా తన ఆలోచనలన్నీ మారిపోయాయి. ఏం చేయాలో తెలియలేదు. తన భర్త వైపు అలాగే చూస్తూ అప్పుడే తన యొక్క హృదయంలో ఒక తీర్మానం చేసుకుంది. ఏంటో తెలుసా? తన భర్తతో పాటే తను కూడా క్రీస్తు కొరకు, దేవుని వాక్యం కొరకు చనిపోవాలని తీర్మానం చేసుకుని అక్కడున్న వారందరి వైపు చూసి గొంతెత్తి గంభీరంగా అంటున్న మాట ఏంటో తెలుసా? నా భర్తతో పాటుగా నన్ను చంపేయండి, అంతేకాని దేవుని లేఖనాలను ఎక్కడున్నాయో మీకు చెప్పడం కానీ వాటిని కాల్చివేయడం కానీ జరగదు అని గట్టిగా అరిచి తన భర్త మీద వాలిపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్నటువంటి గవర్నర్ కోపంతో మండిపోయి మౌరాను కూడా దారుణంగా హింసించాడు. అలా ఒకరి తర్వాత ఒకరిని భయంకరంగా హింసించి, ఇష్టం వచ్చినట్లుగా బాధించి చిత్రవధ చేసిన తర్వాత తిమోతి మౌరాలను ఇద్దరిని కూడా ఒకరి తర్వాత ఒకరిని సిలువ వేసి చంపించాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చూసారా? తిమోతి మౌరాలు యవ్వన కాలంలో ఉన్నారు. వివాహమై కొద్ది వారాలే, ఇంకా పిల్లలు కూడా పుట్టలేదు.
ఎంతో భవిష్యత్తు ఉంది, ఎంతో జీవితం ఉంది. కానీ తమ జీవితాన్ని, తన భవిష్యత్తును ఒకరి తర్వాత ఒకరు క్రీస్తు కొరకు సమర్పించుకున్నారు. మౌరా ఎంత గొప్ప నిర్ణయం తీసుకుందో. వివాహమైన కేవలం కొన్ని వారాలైనా కాలేదు. తన భర్త చనిపోయిన తను బ్రతకాలని ఆశించలేదు. తన భర్త నడిచిన అడుగు జాడల్లో తను నడిచింది. దేవుని కొరకు, దేవుని వాక్యం కొరకు తన యవ్వన కాలపు జీవితాన్ని సమర్పించుకుంది. అవును ప్రియులారా, ప్రభు అన్నాడు, భార్యలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఈ సాక్ష్యం వింటున్న నా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఓ క్రైస్తవులారా, ఏమిటి మీ సమర్పణ? క్రీస్తు కొరకు మీరు జీవిస్తున్న జీవితం ఏమయ్యింది? క్రీస్తు కొరకు ఏం విడిచిపెట్టారు మీరు? మౌరా, తిమోతి మౌరాలు తమ ప్రాణాలనే దేవుని కొరకు అర్పించారు. ఈ సాక్ష్యం వింటున్న ప్రియ క్రైస్తవుడా, ప్రియ విశ్వాసి, నువ్వేం అర్పించావు దేవునికి? దేవుని కొరకు నువ్వేం విడిచిపెట్టావు? పౌలు అంటున్నాడు, క్రీస్తును సంపాదించుట కొరకు లోకమంతటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నానని. క్రీస్తును సంపాదించుకోవటానికి పౌలు గారు లోకాన్నంతా విడిచిపెట్టాడు. తన పేరు, తన పదవి, తన ఇండ్లు, తనకున్నటువంటి ఉద్యోగము, తనకున్నటువంటి ఆస్తిని, జ్ఞానాన్ని, పాండిత్యాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టాడు. క్రీస్తును సంపాదించుకోవటానికి తిమోతి మౌరాలు తమ ప్రాణాలను విడిచిపెట్టారు. మరి ఈ మాటలు వింటున్న మనమేం విడిచిపెడుతున్నాం? దేవుని కొరకు ఏం సమర్పణ కలిగి బ్రతుకుతూ ఉన్నాం? యేసు ప్రభు రాబోతున్నాడు. ఆయన ఇప్పుడే వచ్చి నా కొరకు నువ్వేం చేశావు, నా కొరకు నువ్వేం విడిచిపెట్టావు అని నిన్ను నన్ను అడిగితే మన దగ్గర సమాధానం ఉందా? ఓ ప్రభువా, ఇదిగో నీ కొరకు నేను ఈ పాపాన్ని విడిచిపెట్టాను, నీ కొరకు నేను ఈ మోసాన్ని విడిచిపెట్టాను, ఇదిగో నీ కొరకు నేను ఈ త్యాగము చేశాను, నీ కొరకు నేను ఇలా బ్రతుకుతున్నానని చెప్పగలవా సహోదరి సహోదరుడా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. చాలామంది క్రైస్తవ కుటుంబాలు ఎలా ఉన్నాయంటే, భార్య మంచి విశ్వాసురాలు, భర్త అవిశ్వాసిగా బ్రతుకుతూ ఉంటాడు, నామకార్థపు క్రైస్తవునిగా. భర్త మంచి విశ్వాసంలో ఉంటాడు, భార్య నామకార్థముగా ఉంటుంది. ఇలాంటి వారి కుటుంబాలు శోధనల చేత, నిత్యము గొడవల చేత నిండుకొని ఉంటాయి. సహోదరుడా సహోదరి, తిమోతి మౌరాల వలె మనం జీవించాలి, అకుల ప్రిస్కిల్లాల వలె జీవించాలి. అలా కాకుండా అననీయ సప్పీరాల వలె పాపాన్ని ప్రేమిస్తే జీవితం శాపగ్రస్తమవుతుంది.
దేవుని కొరకు, దేవుని కంటే నాకు ఏదీ ఎక్కువ కాదు అనే సమర్పణ నీలో నాలో ఉండాలి. దేవుడు అందరినీ ప్రాణం ఇవ్వమని అడగట్లేదు. ఒకవేళ ఆ అవకాశమే వస్తే, దేవుని కొరకు, దేవుని వాక్యం కొరకు ప్రాణాలు ఇవ్వవలసిన అవకాశమే వస్తే తప్పించుకోకుండా ప్రాణం ఇచ్చేటువంటి సమర్పణ కలిగి ఉండాలి. అలాంటి సమర్పణ నీకుందా? దేవుని కొరకు ఏదైనా విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా? ఒకసారి తీర్మానం చేసుకుందాం. తిమోతి మౌరాల జీవితాన్ని నెమరు వేసుకుందాం. ఈ మాసమంతా కూడా, ఈ మొదటి దినమున ఈ సాక్ష్యం మనం వింటున్నాం. ఈ మాసం అంతా కూడా భార్యాభర్తలముగా మనం తిమోతి మౌరాల వలె దేవుని సేవ కొరకు కష్టపడదాం, దేవుని సేవ కొరకు ప్రయాసపడదాం, దేవుని కొరకు, దేవుని వాక్యం కొరకు సమర్పణ కలిగి జీవిద్దాం. దేవుడి మాటలు దీవించి అట్టి కృపను, అట్టి మనస్సును మనకందరికీ అనుగ్రహించునుగాక. Amen. Praise the Lord. God bless you.